ఇవన్నీ గుర్తున్నాయా మీకు? బాల్యంలో అంటే డెబ్బై ఎనభై ప్రాంతాల్లో మన మధ్యతరగతి ఇళ్లల్లో తరచుగా వినబడే మాటలు. బంధువులు ఊరు నుంచి రాగానే మంచినీళ్ళిచ్చి క్షేమ ప్రశ్నలు వేసినాక పొద్దున్న నడగా బయలుదేరారో ఏమో కాళ్ళు కడుక్కోండి వడ్డించేస్తాను అనే ఇల్లాలు, పొద్దున్నే పాలవాడి గిన్నెలో పాలు పోయగానే ఈ మధ్య బొత్తిగా నీళ్లు పాలు పోసేస్తున్నావు, పక్క వీధి పిన్నిగారితో మీ కోడలు నీళ్ళు వేసుకుందట కదా, ఇప్పుడు ఎన్నో నెల అనే ఎంక్వైరీలు. ఈరోజు మా తాతగారు తద్దినం, నాలుగు అరిటాకులు అడిగి తీసుకురమ్మంది మా అమ్మ. పక్కింటి పిల్లాడి అభ్యర్థన, వెళ్ళేటప్పుడు బాగా రాత్రి అవుతుంది కదా, కాస్త పులిహోర పెరుగన్నం చేపిస్తాను, రైలులో తిందురుగాని. ప్రయాణమవుతున్న బంధువులతో ఆప్యాయంగా ఇల్లాలు, మీ పిల్లల సంబంధాలు ఏమన్నా చూసుకున్నారా లేక మేనరికాలు ఉన్నాయా? పొరుగింటి పిండిగారు ఆరా తీశారు. ఈ నెల నుంచి అద్దె ముప్పై పెంచుతానంటున్నారు ఇంటాయన. బెంగగా అద్దె అంటున్నాడు. ముందు ఆ బాత్రూమ్ తలుపు రిపేర్ చేయించి పెంచమనండి, ఇంటామె ఇచ్చిన హింటు. పరీక్షలు దగ్గర పడుతున్నాయి, ఇక ఆటలాపి చదవండి, నాన్నగారి ఓకరింపు. తెల్లారిగట్లే ఐదింటికి లేపుతా, తెల్లవారిగట్లే లేపి చదివితే చాలా బాగా వస్తుంది చదువు అని అమ్మ బుజ్జగింపు. ఏమండి బియ్యం తేవాలి, ఇక రెండు రోజులే వస్తాయి, ఇల్లాలి అల్టిమేటం. మీరు చదవడం అయిపోతే ఈ వారం ప్రభ ఒకసారి ఇవ్వండి పిన్ని గారు, జీవన తరంగాలు చదివిచ్చేస్తాను, పక్కింటి ఆవిడతో ఇంటి ఆవిడ. వెంకటేశాలో మాయాబజార్ సినిమా మార్నింగ్ షోలు వేస్తున్నారట. రేపు ఉదయం పిల్లల స్కూల్కి అన్నయ్య గారు ఆఫీస్కి వెళ్ళాక వెళ్ళొద్దామా వదిన గారు, పక్కింటి ఆవిడ ప్రపోజల్. వారంలో ఒక్కరోజైనా నాగా పెట్టకుండా ఉండవు కదా నువ్వు, పని మనిషితో కోపంగా ఇంటిల్లాలు. పెద్దాడు ఇంకా మనీ ఆర్డర్ పంపలేదేమిటో ఓ పెద్ద ఆయన ఆరాటం. పంపుతాడులేండి, జీతాలు ఇచ్చారో లేదో. కొడుకును వెనసేసుకొస్తూ పెద్ద ఆయన భార్య ఎవరైనా బంధువులు ఇంటికి వస్తే వారిని సాదరంగా ఆహ్వానిస్తూ, పొద్దున్న కాకి ఒకటే అరుస్తుంటే ఇవాళ ఎవరో ఇంటికి వస్తారు అని అనుకుంటూ ఉన్నాను, రండి రండి, సరే జీతాలు రాని కొందాం. నెలాఖరులో అందరి నాన్న స్టాక్ డైలాగ్ అప్పటి టెలిగ్రామ్లో మచ్చుకు కొన్ని. Start immediately, father not well, arriving by tea carrier, Lakshmi delivered male child on fifth, both are safe. ఈసారి పండక్కి రేషన్ కార్డు మీద ఇంకో కిలో పంచదార ఎక్కువ ఇస్తున్నారట, అమ్మ ఆనందం. కిరసనాయిలు కూడా ఇస్తే బాగున్ను, కరెంటు అస్తమాను పోతుంది, పక్కింటి పిన్ని గారి ఆశాభావం. మొన్న ద్రోణం గారింట్లో పట్టపగలే గోడ దూకి దండ మీద ఆరేసిన బట్టలు ఇత్తడి వెతుకుపోయారట, అమ్మలక్కలు పిచ్చాపాటి.
అయినా చోద్యం కాకపోతే ఇత్తడి డేగిస అలా బయట వదిలేస్తారా ఎవరైనా? ఎత్తుకొని పోయారా మరి? ఒక పిన్నిగారు మూతి విరుపు. ఏంట్రా ఈ మార్కులు? హాఫ్ ఇయర్లకి కూడా ఇలాగే వస్తే నీ సంగతి చెప్తా. నెత్తి మీద నాలుగు పీకి ప్రోగ్రెస్ వాటి మీద సంతకం పెడుతున్న నాన్నగారు. నాన్నగారు అన్నవరం క్యాంప్కి వెళ్ళి వచ్చారు, ప్రసాదం ఇచ్చి రమ్మంది అమ్మ. సత్యనారాయణ స్వామి ప్రసాదం పొట్లమిస్తూ పక్కింటి పిల్ల కళ్ళ కద్దుకొని మరీ తీసుకున్న ఇల్లాలు. నాన్నగారి తిథి మళ్ళా ఆదివారమే. పచారీ సామాను ఏం కావాలో చూసి లిస్ట్ రాయి, సాయంత్రం వెళ్ళి శాస్త్రి గారి చెప్పి వస్తా అంటున్న నాన్నగారి మాటలు విని తాతగారు తద్దినానికి వచ్చే మేనత్త పిల్లలు బాబాయి పిల్లలతో ఆడుకోవచ్చని పిల్లల ఆనందం. నల్లులు ఎక్కువైపోయి నల్లల ముందు తండి. రేపు ఆదివారం ముందు కొట్టి మంచాలు ఎండలో పడేద్దాం. ఇప్పుడు దోమల్లాగా అప్పుడు నవారు మంచాల్లో నల్లులు బాధ. ఈ బియ్యం తీసుకెళ్ళి మరాడించుకుని రారా, శనివారం పలహారం ఉప్పుడు పిండి చేయాలి కొడుకుతో తల్లి. మీ అబ్బాయికి బ్యాంకు ఉద్యోగం వచ్చిందట కదా, సంతోషం, ఇక పెళ్లి చేసేయొచ్చు కుర్రాడి తండ్రితో పక్కింటాయన. ఏది ఇంకా జాయిన్ కాలేదు, అప్పుడే పెళ్ళా కుర్రాడు తండ్రి. ఇప్పుడే కాదులండి, సందర్భం వచ్చింది కనుక చెప్తున్నా. మా బావమరిది కూతురుంది, బంగారు బొమ్మ, డిగ్రీ చదువుతుంది, కాస్త దృష్టిలో పెట్టుకోండి. పిల్ల మేనత్త మొగుడు కుర్చీపు వేసేసి కాఫీ తాగి వెళ్ళాడు వ్యక్తి. ఇది అప్పట్లో ఉన్నటువంటి పాత రోజుపు సంబంధ బాంధవ్యాలు, మాట పలకరింపులు.